Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ చేయడం కోసం చికెన్ తీసుకున్న ఈ చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఈరోజు చికెన్లో మామిడికాయ వేసి చేస్తున్నా. సూపర్ టేస్టీగా ఉంటుంది చికెను మామిడికాయ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, సూపర్ కర్రీ అనమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని చికెన్ అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ చికెన్కి ఉప్పు, కారం, మసాలా అంతా పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం చికెన్ మిక్స్ చేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసాను. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ కర్రీని అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి కర్రీ అయితే మంచిగా కుక్ అయింది. ఒకసారి కర్రీని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చికెను మామిడికాయ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Super tasty curry. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను వేసిన సాల్ట్ సరిపోలేదు, అందుకే కొంచెం వేసాను. చూడండి కర్రీ అయితే బాగా కుక్ అయింది. మామిడికాయ ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
చికెను మామిడికాయ కర్రీ అయితే మంచిగా కుక్ అయిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. వావ్, చూడండి, లెగ్ పీస్ అస్సలు విడకుండా మంచిగా కుక్ అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చికెను మామిడికాయ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.